నర్సీపట్నం విషయం అందరూ చూసుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? పాపం మన స్పీకర్ గారు ఖాళీగా ఉండక ఏం చేయాలో తెలియక కబద్దార్ రండి చూసుకుందాం, జీవో లేదు కాలేజీ లేదు, నేను వస్తాను మీరు కూడా రండి అని అన్నారనే జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. నేను కూడా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే చెప్పడం వేరు, ప్రాక్టికల్గా చూడటం వేరు. అసలు జీవో ఉందా, అన్ని కోట్లు ఆయన హెచ్చించారా లేదా? నర్సీపట్నం కాలేజీ 52 ఎకరాలలో 500 కోట్లని హెచ్చించి అక్కడ ప్రభుత్వ మెడికల్ కాలేజీ, అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్ కూడా అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇదంతా మేము నిన్న వెళ్ళాము, పరిశీలించాము, అక్కడ మాట్లాడాము. కానీ సవాలు విసిరిసినటువంటి మన స్పీకర్ గారు మాత్రం అక్కడ లేరు. ఇందాక సార్ చెప్పినట్టుగానే అసలు ఆవిడకి సంబంధం లేనటువంటి విషయం హోంమంత్రి అనిత గారు, ఆ మహాతల్లి ఏ రోజు దళితులకి అన్యాయం జరిగినా బయటికి రాదు, మహిళలకి అన్యాయం జరిగినా బయటికి రాదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికో లేకపోతే ఈ పనికిమాల పీపీఈపీ అని చెప్పుకొని ప్రెజెంటేషన్లు ఇచ్చుకోవడానికి తప్పితే ఆవిడకి ఇచ్చినటువంటి ఆ శాఖకి న్యాయం చేసినటువంటి వ్యక్తే కాదు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది దళితులకి నిన్ననే ఎక్కడ సార్ మన కేసు ఒకటి కైకలూరు, సో అక్కడికి నిజంగా చెప్తున్నాను, అంత దారుణంగా పొడిచి, అంత దారుణంగా అసలు మీరు ఆ వీధిలో కూడా తిరగడానికి వీల్లేదు, మీరు గుళ్ళల్లో కూడా తిరగడానికి వీల్లేదు, దళితులు ఎక్కడా మీరు కాలు పెట్టడానికి వీల్లేదు అనని బహిష్కరిస్తున్న స్థాయికి ఇవాళ మనమందరం ఉన్నాము అని అంటే ఇవాళ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి సార్? ఆ జాతికి సంబంధించినటువంటి వ్యక్తివే కదా నువ్వు. గతంలో 10 సార్లు నేను దళిత మహిళ దళిత మహిళ అంటావు, పదవులు వచ్చిన తర్వాత అహంకారం నెత్తికెక్కిన తర్వాత ఇవాళ ప్రైవేటీకరణ అంటే ఏంటిది? ఎస్సీలకి ఎస్టీలకి ఈ దళిత బిడ్డలకి ఇంకా మెడికల్ విద్య అనేది అందని.